అండ్ పెద్ద ఎన్టీఆర్ గారి స్టెప్ని తీసుకొని రావటము,
అది ఇంటెన్షనల్ గా కాదు అసలు. అది అందరు కనెక్ట్ అయిపోయారు అలా, కానీ బట్ it was never తాతగారిది imitate చెయ్యాలనేది చేసింది కాదు అది.
నాకు మొన్నటిదాకా కూడా తెలియదు అది అలా ఉందా అని.
నేను అనుకోలేదు.
బట్ అది
తర్వాత ఎప్పుడైతే పాట రిలీజ్ అయిందో, దాని తర్వాత ఎప్పుడైతే ఫ్యాన్స్ అందరు చూసి ఇది తాతగారి లాగా పెద్ద ఎన్టీఆర్ గారి స్టెప్ లాగా ఉందన్నారు, అప్పుడు రియలైజ్ అయినా అవునా, మేము అసలు అనుకోలేదు అది ఇంటెన్షనల్ గా చేసింది కూడా కాదు అది.
అసలు నాకని
అదే
ఆయన ఏదో ఫీల్ అయ్యాడు, ఈ లోపల పెట్టుకోవాలి, ఇది ఇలా అనుకోవాలి, జుట్టు సవరించుకోవాలి, దీన్ని ఇలా లోపల పెట్టుకోవాలి అని ఆయన స్టైల్ గా ఫీల్ అయ్యాడు. ఇంకా అక్కడి నుంచి ఇలా వచ్చింది అది. అది వచ్చేసరికి అది ఇంకా మాకు నిజంగా అసలు ఇంటెన్షనల్ గా కానే కాదు.
అంటే బై డిఫాల్ట్ డిఎన్ఏలో ఎలా వచ్చేసింది చూసారా? అంటే ఆ మూమెంట్ని భలే ఎంజాయ్ చేశారు. అండ్ త్రూ అవుట్ ఆ సాంగ్ అంతా కూడా
నాకు ఎప్పుడైతే ఆ మూమెంట్ చూపించారో నేను అన్నాను, రాసి పెట్టుకోండి మాస్టర్జీ, నేను శివతో కూడా అన్నాను, ఇంకా ఈ పాట మాత్రం
యా.
చాలా చొక్కాలు చినిగిపోతాయని.
చాలా అంటే చాలా డాన్సెస్ చేసాము సుమా. It's like కింద పడ్డాలు, మీద పడ్డాలు, మోకాళ్ళ మీద డేకేడాలు, నడుము పడిపోయేలాగా బెండ్ చేసేయడాలు, ఇవన్నీ అయిపోయింది. But there's something else beyond that. And నాకు ఆ పాట చేసిన రోజు అర్థమైపోయింది, ఈ పాట మాత్రం నా కెరియర్ ఉన్నంతకాలం గుర్తుండిపోతుంది ఆ పాట.
ఎస్ ఎస్ అవును,
101%. అండ్ I think ఈరోజు దానికి వచ్చిన రెస్పాన్స్ కానివ్వండి, సినిమా థియేటర్లో అభిమానులు చూసి, ప్రేక్షకులు చూసి దానికి ఇచ్చే రెస్పాన్స్ కానివ్వండి, ఇంకా అర్థమైపోయింది ఆ రోజు ఈ పాట మాత్రం ఉండిపోతుంది, నా కెరియర్ ఉన్నంతకాలం ఈ పాట ఉండిపోతుంది.
యా అంతే.